Hi friends, welcome back to my channel homely and baby ideas. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసేసుకోండి. మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే నేను ముందు పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే మీషోలో ఒక కుర్తీ తీసుకున్నాను. అంటే 50 చాలా బాగుంది. అదైతే మీ ముందు అన్బాక్సింగ్ చేయడానికి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అన్బాక్సింగ్ అయితే చేసేస్తాను. ఆ డ్రెస్ ఎలా వచ్చిందో చూసేద్దాం. మీ అందరితో పాటు నేను కూడా చూసేస్తాను. ఇది అండి ఆ డ్రెస్. అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఎలా వచ్చింది ఏంటి అనేది చూసేద్దాం మనం వీడియోలో. అంటే ఇలా వచ్చింది. ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేస్తున్నాను డ్రెస్. ఇది దుపట్టా వచ్చింది. ఇది హిప్ బెల్ట్ అనుకుంటా. హిప్ బెల్ట్ అయితే వచ్చింది, మీకు చూపిస్తాను లాస్ట్ వీడియోలో. ఇలా ఉందండి. Full sleeves umbrella model order చేశాను నేను. చూడండి కింద బాగుంది డ్రెస్ అయితే, చాలా బాగుంది. చూడండి చాలా బాగా వచ్చింది. ఫుల్ లెంత్ కూడా చూపిస్తాను నేను. ఇలా వచ్చింది, ఫుల్ స్లీవ్స్ వచ్చింది అన్నమాట. ఫుల్ స్లీవ్స్ వచ్చింది డ్రెస్. ఇలా వచ్చింది. గేర్ అయితే చాలా బాగుంది. గేర్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. గేర్ మొత్తం టోటల్గా ఇలా వచ్చింది. లాస్ట్కి అయితే వీడియో మొత్తం ఈ డ్రెస్ ఎలా వచ్చింది ఏంటి అని అయితే చూపిస్తాను. ఇది హిప్ బెల్ట్ వచ్చింది. హిప్ బెల్ట్ ఇక్కడ హిప్ బెల్ట్ ఇట్లా వస్తుంది. ఇంటికి వచ్చింది. మన హాఫ్ సారీ లాగా కూడా అట్లా కూడా వేసుకోవచ్చు. చూడండి, చాలా చాలా లెంత్ వచ్చింది. ఇది దుపట్టా ఇదండి.